Welcome to Udayam news. రెంటచింతలమండల కేంద్రమైన రెంటచింతలలోని బస్టాండ్ సెంటర్లో ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి, తెలుగు జాతి ఆరాధ్య దేవుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి వేడుకలను శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలుగుదేశం పార్టీ మాచర్ల నియోజకవర్గం ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ తెలుగు జాతి ఖ్యాతిని ఖండాంతరాలుగా వ్యాపింపజేసిన నేత అని, రాజకీయాలకు కొత్త నిర్వచనం చెప్పిన ఎన్టీఆర్ తెలుగు వారి ఆత్మగౌరవానికి ప్రతినిధిగా ఖ్యాతి గడించారని, ప్రజా సంక్షేమం కోసం నిరంతరం పాటుపడిన మహానేత ఎన్టీఆర్ అని, ఆయన ఎప్పటికీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని అన్నారు. అనంతరం పేదలకు పులిహోర పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు చపరపు అభిరెడ్డి, ములి రాజారెడ్డి, కొంటు సుమంత్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు దండే శివయ్య, నీలం మల్లయ్య, బోడపాటి రామకృష్ణ, మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రాష్ట్ర వేదిక అని చెప్పేసి ఈ సభాముఖంగా ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా. ఈరోజు రైతులు ఏదో కష్టాల్లో ఉన్నారని చెప్పి మాట్లాడే ఈ నాయకుల్ని ప్రశ్నిస్తున్నా. వరికపూడిసెల దశాబ్దాల కల మేము నెరవేరుస్తామో, అది నెరవేర్చకపోతే రాజకీయాల్లో ఉండను అన్న సన్నాసి వెధవెవడో ఈ ప్రజలందరికీ తెలుసని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్న సన్యాసి వెధవెవడో కూడా ప్రజలందరూ కూడా గ్రహించాలి. సిగ్గుమాలి తగుదనమ్మా అని ఈరోజు తెలుగుదేశం పరిపాలనలో రైతులు కష్టాలు పడ్డారు అని చెప్పి మాట్లాడారు. మీ బతుకులో ఒక ఎకరానికి నీళ్లు ఇచ్చారా? ట్యాంకర్లతో నీళ్లు తోలి ప్రారంభోత్సవాలు చేస్తారు. ఇంతకన్నా రైతులను మోసం చేసిన ప్రభుత్వం ఏమన్నా ఉందా? రైతుల భూముల్ని ఆక్రమించుకున్నది మీరు. వేరు వేరు రైతుల భూముల్ని తాకట్టు పెట్టుకుని మరి కోట్ల రూపాయల కుంభకోణం చేసిన వ్యక్తులు మీరు. నాగార్జున సాగర్ ఎయిర్పోర్ట్ పక్కన ఏనాడో ముంపుకు గురై మరి పోగొట్టుకొని నష్టపరిహారం కింద కాంపెన్సేషన్ కింద వాళ్ళకి ఇచ్చిన భూముల్ని ఆక్రమించుకున్న ఎస్సీ ఎస్టీ వాళ్ళ భూముల్ని ఆక్రమించుకున్న దోపిడీదారులు మీరు. మీ 15 ఏళ్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి 15 ఏళ్ల పరిపాలనలో ఈ ప్రాంతంలో మంచినీళ్ళు కూడా ఇవ్వలేకపోయావు. మందు మాత్రం 300 నుంచి 600 రూపాయలు అమ్ముకున్నావు. వేల కోట్లు గడించావు. ఈరోజు సుద్దులు సూక్తులు మాట్లాడుతున్నావు. 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచింది మీరు. ప్రజల నెత్తిన భారం మోపింది మీరు.
తెలుగుదేశం పార్టీ ఈరోజు కూడా నదుల అనుసంధానం చేయాలి, రాయలసీమతో పాటు అలాగే శ్రీకాకుళం నుంచి రాయలసీమ అనంతపురం వరకు ఏ విధంగా సస్యశ్యామలం చేయాలి, గోదావరి జలాల్ని సముద్రంలో కలిసిపోతున్నాయి, వీటిని ఏ విధంగా మనం వాడుకోవాలి అని చెప్పేసి భవిష్యత్తు ప్రణాళికలు 2047గా పెట్టుకుంటే దాన్ని అవహేళన చేస్తారు. మీకు జీవితంలో గత 5 సంవత్సరాల్లో ఒక విజన్ అంటూ ఈ రాష్ట్రం పట్ల ఏడ్చిందా? ఈ రాష్ట్ర భవిష్యత్తు పట్ల కానీ, ఈ రాష్ట్ర యువత భవిష్యత్తు పట్ల కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగం భవిష్యత్తు పట్ల కానీ ఒక్క ఆలోచన మీ బ్రతుకులో ఎప్పుడన్నా చేశారా? ఇసుక దోపిడీ, మద్యం దోపిడీ, గనుల దోపిడీ, దోపిడీలు చేసుకుంటూ ప్యాలెస్లు కట్టుకుంటూ ఈరోజు మాట్లాడతారా? ఏం కొంపలు మునిగా నెలలో.